నన్నార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా సుగంధ వేళ్ళని తీసుకోవాలి. అవి ఆయుర్వేదం షాప్లో ఈజీగానే దొరికేస్తాయి. ఒక గుప్పెడు సుగంధ వేర్లను తీసుకొని వాటిల్ని శుభ్రంగా కడుక్కోవాలి ఒక 2-3 సార్లు. అందులో మట్టి అంతా శుభ్రంగా పోయే వరకు. మట్టి పోయిన తర్వాత మనకు తెలుస్తుంది, నీళ్లు చాలా ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తాయన్నమాట. సో అలా అయిన తర్వాత వేర్లు మునిగే అన్ని నీళ్లు మనం తెల్లగాగబెట్టాలి. తెల్లగాగబెట్టిన నీళ్ళని ఈ వేర్లు మునిగేలా పోసి మూత పెట్టేసి ఒక 2 రోజులు వదిలేయాలి. ఇలా వదిలేయడం వల్ల వేర్లు చాలా మెత్తబడతాయి. ఇక ఈ మెడిసినల్ వాల్యూ అనేది గట్టి చెక్క, లోపలున్న గట్టి చెక్క కాకుండా పైన గట్టి చెక్కకి అంటుకుని ఉన్న పల్చటి బెరడంటారు కదా, అలాంటి దాంట్లోనే మెడిసినల్ వాల్యూ కానీ ఆ సువాసన కానీ ఎక్కువ ఉంటుంది. సో మీకు కుదిరితే వాటిల్ని పల్చగా తోల్లా అతుక్కొని ఉంటుంది, దాన్ని తీసేసుకోండి, ఈజీగానే వచ్చేస్తుంది. దానివల్ల మనం పౌడర్ చేసుకునేటప్పుడు మిక్సీ ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. సో ఇలా పౌడర్ అయిన సుగంధ వేర్లని మనము ముందుగా 2 రోజులు నానబెట్టాం కదా, ఆ నీళ్లు పోసేసుకొని దాని తర్వాత గిన్నె నిండుగా మంచినీళ్ళు పోసేసుకొని పొయ్యి మీద బాగా తెళ్ళబెట్టాలి. ఇది అయిపోయింది అని ఎలా తెలుస్తుందంటే ఆ నీళ్లు చిక్కబడ్డం మొదలవుతుంది. అలా చిక్కబడ్డం మొదలైన తర్వాత మనం స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోతుంది కదా, చల్లారిన వాటర్ని మనం ఫిల్టర్ చేసేసుకోవాలి. సో అదే నన్నారండి. చాలామంది ఈ తయారీ విధానంలోనే చక్కెర యాడ్ చేసుకుంటారు, కానీ నేను అలా చేసుకోను. నేను కలుపుకునే ముందు బెల్లం కానీ తాటి కలకండ కానీ యాడ్ చేసుకుంటాను.